ఉన్న రహస్యం అంతా దేవుని దగ్గర కూర్చున్నటలోనే ఉంది. నా కన్న బిడ్డలాగా, నా చిన్న పిల్లల్లాగా నీకు చెప్తున్నా నీకు చెప్తున్నా సేవకుడైనా విశ్వాసైనా ఎవరికైనా సరే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. దేవుని దగ్గర కూర్చొని నేర్చుకున్నటలోనే ఉన్న రహస్యం అంతా ఉంది, రహస్యం అంతా ఉంది. శూన్యంలాగా అయిపోయిన నీ లైఫ్ ఒక సుందరమైన సృష్టిగా మార్పు చెందించే శక్తి దేవునికి ఉంది. ఆయన వాక్కుకుంది, ఆయన స్వరమనుకుంది స్వరమనుకుంది. అగాధ చీకటి జలములు కమ్మేసింది కదా, వాక్కు రిలీజ్ చేశాడు, వెలుగు కలుగునుగాక. మాట్లాడాడు, వెలుగు వచ్చేసింది. మాట్లాడాడు, నీరు వేరుపరచబడింది. మాట్లాడాడు, భూమి డివైడ్ అయింది. మాట్లాడాడు, చెట్లు వచ్చేసినాయి. మాట్లాడాడు, సూర్యచంద్ర నక్షత్రాదులు వచ్చారు. మాట్లాడాడు, ఆయన మాట్లాడాడు, సృష్టి విన్నది, సుందరంగా మార్చబడింది మార్చబడింది. ఆయన మాట్లాడాడు మాట్లాడాడు, సృష్టి విన్నదే, శూన్యమైపోయినది సుందర సృష్టిగా మారిపోయింది. అవునా కాదా? ఆయన మాట్లాడాడు, ఎండిపోయిన ఎముకలు విన్నాయి. నరపుత్రుడా, ఎండిపోయిన ఎముకలు తిరిగి జీవించగలవా? ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా, అది నీకే తెలియను. చెప్పు ఆ ఎండిపోయిన ఎముకలకు యెహోవా సెలవిచ్చినదేమనగా సెలవిచ్చినదేమనగా ఇలా ఇలా జరుగుతుంది, ఇలా ఇలా జరుగుతుంది. చెప్పు, నేను చెప్పాను చెప్పు. ఆ ఎండిపోయిన ఎముకలు ఎండిపోయిన ఎముకలు ఎట్లుంటాయి? దర్శనం.